హాయ్ ఫ్రెండ్స్, మీకు agumathi digumathi జరిగే ప్లేస్ చూపిపోతున్నాను. అప్పట్లో agumathi digumathi జరిగిద్ది అన్నాను కదా, అక్కడ మీకు అది ఎక్కడ అనేది మీకు చూపిపోతున్నాను ఇప్పుడు. ఇగో ఈ బీచే ఇది. agumathi digumathi అప్పట్లో జరిగాయి అంట ఇక్కడ. చూస్తున్నారుగా, ఇగో ఇదంతా ఇక్కడ బీచ్ అంతా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడ చూడు, వలలు చూడు ఎంత కుప్పలు కుప్పలుగా పడేసి ఉన్నారు. ఇది కొనాలంటే దాదాపు పది లక్షలు ఫైన్ అయిద్ది అనమాట. పది లక్షలు ఫైన్ అయిద్ది అనమాట. వేట లేక, సముద్రం వేట లేక ఇది ఇట్టా పడేశారనమాట. ఇవన్నీ మత్స్యకారికి జీవనోపాధి అనేది కోల్పోయారనమాట. సముద్రంలో వేట అనేది లేదు, చేపలు అనేది లేదు. ఎందుకంటే చేపలు ఎందుకు లేదంటే పెద్ద పెద్ద బోట్స్ పెద్ద పెద్ద బోట్స్ అనమాట. చూపిస్తా చూ, అయ్యో కనపడుతుంది పెద్ద పెద్ద బోట్స్. ఆ బోట్స్లన్నీ సముద్రంలో రావటం వల్ల ఈ చిన్న చిన్న మత్స్యకారులకి చేపలు అనేది లేవు అనమాట. ఆ పెద్ద బోట్స్ ఏంటంటే వలేసారనుకో లాక్కెళ్ళిపోతాయి అనమాట. చిన్న చిన్న పిల్లలతో సహా ఊడ్చుకెళ్ళిపోయింది అనమాట. అందువల్ల ఇక్కడ మత్స్యకారులకి సంపాదన కోల్పోయారనమాట. చూస్తున్నా కదా సముద్రం ఎంత లోతుగా వెళ్ళిపోయింది చూడు. అంటే వాటరు చూస్తున్నాగా, అదిగో అక్కడ దాకా వచ్చేదనమాట. లోపల ఎంత లోపలికి వెళ్ళిందంటే దాదాపు యాభై మీటర్ లోపలికి వెళ్ళిపోయింది అనమాట. పాట అనమాట, పాటకి లోపలికి వెళ్ళిపోతాయి. పోటు అన్నప్పుడు అదిగో మళ్ళీ అక్కడికి వస్తాయన్నమాట వాటరు. అంటే యాభై మీటర్ల లోపలికి వెళ్ళిపోయింది అనమాట వాటరు. ఇదే ఇదే ఇక్కడే agumathi digumathi జరిగే ప్లేస్ అనేది ఇక్కడే. ఇది motupalli వాటర్ రేవ్ అంటారు దీన్ని. అంటే agumathi digumathi జరిగే ప్లేస్ అంటే ఇది అనమాట. Motupalli రేవ్ అనమాట ఇది. అప్పట్లో పెద్దల కాలంలో ఇక్కడ agumathi digumathi అంటే చైనా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, మళ్ళీ న్యూజిలాండు, మనకి ఇంగ్లాండు, అమెరికా, అక్కడి నుంచి మనకి ఇక్కడ agumathi digumathi ఇక్కడికే agumathi digumathi జరిగేదంట అప్పట్లో. అన్నీ వజ్రాలు వైడూర్యాలు మొత్తం ఇక్కడికే తెచ్చి మార్కెట్ జరిగాయి. అవును, వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తీసుకెళ్ళేవారు, మనకు కావాల్సినవి మనకి ఇచ్చేసి తీసుకెళ్ళేవారు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారుగా, ఇది మనకి agumathi digumathi జరిగిన ప్లేసు. అంటే మనకి ఇంపార్టెంట్ ప్లేస్ ఇదే అనమాట. ఇక్కడ అంటే మనకి చెప్పుకోవాల్సిన తగ్గిన ప్లేస్ అనమాట ఇది. అంటే ఎంత చెప్పుకున్నా ఈ ప్లేస్ గురించి తక్కువే. ఎందుకంటే అప్పట్లో అసలు చెప్పుకోలేము అనమాట. మనకి ఈ సముద్రం అంటే ఇక్కడ ఈ చూస్తున్నారుగా, అవి దాటితే అవన్నీ గ్రామాల ఊరే, అంటే రాజ్యాలు, అవన్నీ రాజ్యాలు అనమాట. పెద్ద పెద్ద రాజ్యాలు అనమాట. ఈ ఇది ఆనుకుని మొత్తం పెద్ద రాజ్యాలు అనమాట. కానీ ఇప్పుడు అది లేవు. ఆ జనం ఎట్టిపోయారు, ఏమైపోయారు ఇప్పటికి వరకు ఇప్పటి వరకు దాని ఇన్ఫార్మ్ ఇన్ఫర్మేషన్ మనకైతే లేదు. కానీ మనం అది ఏడైనా ఉంటే చెప్పుకోవచ్చు, కానీ వారైతే లేరు ఇప్పటి వరకు. అంటే ఫస్ట్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు ఆడ కొంచెం ఆడ కొంచెం ఉన్నా అది కొత్తగా వచ్చిన వారే, వాళ్ళకి తెలీదు ఇక్కడ ఏం జరిగిందని. కాకపోతే మన పురాణంలో మనకి ఇక్కడ ఉండేయని తెలుసు, కానీ మనకి ఆ దేవాలయం మనకి ఆనవాయితీ దాన్ని బట్టి మనం క్యాల్కులేట్ చేసుకుని మనం తెలుసుకుంటున్నాం అనమాట. చూస్తున్నారుగా ఇక్కడ బోట్స్ అనేది తక్కువ అనమాట. ఇక్కడ అన్నీ ఎక్కువ లేదు బోట్స్లన్నీ. ఎందుకంటే ఇక్కడ మత్స్యకారులకి ఈ వేట అనేది తగ్గిపోయింది అనమాట. అంటే ఈ వేటని నమ్ముకుంటే సముద్రంలో ఆ చేప అనేది ఉత్పత్తి తగ్గిపోయింది. అందువల్ల వీరందరూ ఈ మత్స్యకారులందరూ కూలి పనికి వెళ్ళటానికి ఇష్టపడుతున్నారు. అంటే వేటకి వెళ్ళటానికి కొంచెం కష్టంగానే ఉంది. వాళ్ళు అంటే వాళ్ళు పూట గడవడం లేదు. పూట గ పూట గడవటపోవటం వల్ల ఈ కూలి పనికి వెళ్తున్నారు. ఈ ఎందుకంటే అక్కడ సముద్రంలో పెద్ద పెద్ద బోట్స్ వచ్చి అవన్నీ చిన్న చిన్న పిల్లలతో సహా చంపేస్తున్నారు. ఈ చిన్న చిన్న బోట్స్ ఉన్న వాళ్ళకి వేట అనేది దొరకపోతున్నాయి. అందుకే ఇక్కడ వలన్నీ ఆడ కుప్పలు కుప్పలుగా వేసారు. అది ఆ ఒక్క చోట ఉన్న వలే పది లక్షలు అయింది అనమాట. ఆ ఒక్క చోట ఉన్నదే పది లక్షలు అయింది ఆ వలన్నీ. ఆ వలన్నీ ఆడ పడేశారు, ఎందుకంటే వేట లేదని పడేశారు అక్కడ. ఆ వేట లేదు కాబట్టి ఆ వల ఏం చేసుకుంటామని చెప్పి ఆడ పడేశారు. అది కొంచెం ఈ మత్స్యకారు గురించి మీరు కూడా గవర్నమెంట్ కొంచెం ఆలోచించాలనేది నా మనవి. ఆ బోట్స్ అన్నీ పెద్ద పెద్ద బడా బాబులది, పెద్ద పెద్ద డబ్బులున్న వాళ్ళది, ఆ పెద్ద పెద్ద బడా బాబులది ఆ పెద్ద బోట్స్ అన్నీ. ఆ బోట్స్ అన్నీ ఆ చేపలన్నీ చిన్న చిన్న చేపలతో సహా లాగేస్తున్నారు. లాగేయటం వల్ల ఈ చిన్న చిన్న మత్స్యకారులకి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ మా చిన్న చిన్న మత్స్యకారులకి ఏట లేకపోవడం వల్ల వేరే రాష్ట్రానికి వెళ్తున్నారు అనమాట. కర్ణాటక అటు వెళ్ళి వేట చేస్తున్నారు అనమాట. అంటే కూలికి ఆడెళ్ళి కూలి పని చేస్తున్నారు అనమాట. ఇక్కడ వదిలేసి స్థానికంగా ఇక్కడ ఉండి వదిలేసి బయటికి వెళ్ళి కూలి పని చేసి వస్తున్నారు అనమాట. అందుకే ప్రభుత్వం ఒకసారి వాళ్ళకి మీరు ఒకసారి భరోసా ఇవ్వాలనేది నా మనవి.